Hi friends, welcome to my channel. నేను, మా పాప, పెద్ద పాప, చిన్న పాప, మా అమ్మ అందరం కలిసి బస్సులో అయితే బయలుదేరామండి దేవుడి దగ్గరికి. చాలా మనసు నుంచి అనుకుంటా ఉన్నా కానీ కుదరలేదు. ఇప్పుడైతే ఎట్లా తిరిగి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇప్పుడైతే బయలుదేరాను అనమాట. బస్సు ఇక్కడ కడపలో వచ్చేసి రాజంపేట బస్సు ఎక్కాము. ఫస్ట్ టైం అండి పోవడము, ఇదే ఫస్ట్ టైము, ఎప్పుడు పోలేదు, ఒక్కదాన్నే పోతున్నా. అడ్రస్ అన్నీ కనుక్కున్నా. మా అత్త పోతూ ఉంటుందన్నమాట మంత్కి ఒకసారి. ఆమె ఈ 2 months 3 1 month నుంచి ఆమె పోవట్లేదు. నెక్స్ట్ మంత్ పోదాంలే అనింది, కానీ ఇంకా నాకు పెండింగ్ పడుతూ ఉంది, దేవుడి దగ్గర కనుక్కున్నాక పోవాలని చెప్పేసి నేను ఒక్కదాన్నే మా అమ్మని తీసుకొని అడ్రస్ కనుక్కున్నా కాబట్టి ధైర్యంగా వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే మనం ఇలా రాజంపేట బస్సు అయితే ఎక్కానమాట నేను కడప నుంచి. రాజంపేటలో దిగిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రాపూర్ బస్ అనమాట. నెల్లూరు బస్సే రాపూర్లో ఆపుతుంది. 2 ఆటోలు మనము మారాలి. అక్కడ నుంచి రాపూర్ నుంచి డక్కిలి ఆటో ఎక్కాలి, డక్కిలి నుంచి వేలంపల్లి ఆటో ఎక్కాలి. డక్కిల్లో దిగి వేలంపల్లి అంటే దేవుడి గుడి దగ్గర కరెక్ట్గా మనల్ని తీసుకుపోయి ఆపుతారు. ఇదే అనమాట. ఇవన్నీ లేడీస్ జెంట్స్ బాత్రూమ్స్. ఫస్ట్ అయితే వెళ్ళేసి మా పాపకి బాత్రూమ్కి అయితే తీసుకెళ్ళిపోయాను. దేవుడి దగ్గర మొత్తం వీడియో తీసుకుంటున్నా, ఎవ్వరు లేరండి. నేనైతే అసలు ఏంది ఎవరు లేరు అనుకున్నా. ఇక్కడ ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుందంట. మనం మనస్ఫూర్తిగా ఒకటే ఒక కోరిక కోరుకొని మనము దేవుడికి అన్నదానం కానీ, 50 మందికి అన్నదానం కానీ, ఇంకా ఏమైనా ఎవరికైనా అక్కడ గుడి దగ్గర ఉండే వాళ్ళకి బట్టలు, చీరలు కానీ, దుప్పట్లు కానీ ఇస్తామని చెప్పి మనకు నచ్చింది మనమైతే మొక్కుకోవచ్చు అనమాట. మనము ఒక మనకు కావాల్సింది, మనకి ఏం కావాలి, పిల్లలు లేని వాళ్ళకి, ఇంకా ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలామంది వస్తున్నారండి. ఒకరు కాదు ఇద్దరు కాదు. ఇప్పుడైతే ఎవ్వరు లేరు ప్రజెంట్. మేము ఆదివారము సాయంత్రము 4:30కంతా అక్కడ ఉన్నాము. కడపలో అయితే మేము 11, 12కి బయలుదేరామన్నమాట. 12కి బయలుదేరింటే ఇక్కడ నుంచి అక్కడ పోయేసరికి 4:30 అయింది. 4:30కు నేను ఇక్కడ వీడియో అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎవ్వరు లేరండి. నేనే ఇవన్నీ ఎందుకు పెట్టారో తెలుసా? ఇవన్నీ ఆకులు ఒక ఆమె డైలీ 108 చుట్లు అయితే తిరుగుతుందంట ఈ గుడి చుట్టూ. దేవుడి దగ్గరకు వచ్చి ఆమె బాగలేనప్పుడు మొక్కుకునిందంట, నేను ఇన్ని చుట్లు తిరుగుతాను నాకు బాగా కావాలని చెప్పి. ఆమెకు బాగా అయిన తర్వాత ఇంటికి వెళ్ళింది. ఇట్లా నేను బాగాలేకుండా వచ్చింటే నాకు నయమైంది, మళ్ళీ దేవుడు నన్ను ఇక్కడికి రప్పించుకున్నాడు, ఇక్కడే ఉన్నాను. రోజు నేను భిక్షాటన చేసి గుడి దగ్గరికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా భక్తులు, వాళ్ళ దగ్గర భిక్షాటన చేసి ఆ డబ్బులు వచ్చింది వచ్చినట్లు దేవుడు హుండీలో వేస్తుందంట.
తర్వాత ఆమె భోజనము అవన్నీ ఇంకా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు పెడితే తిని ఉంటుంది అక్కడే. ఆమె 5 ఏళ్ళ నుంచి అక్కడే ఉందంట. వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా ఇక్కడ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే అనమాట. ఆమెకు బాగాలేదని చెప్పి వచ్చింటే బాగయింది. తర్వాత మళ్ళీ కింద పడిందంట ఇంటి దగ్గర. అందుకని ఆమె మళ్ళీ వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయింది దేవుడి దగ్గరే. ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళ ఊరికి పోతుందంట. రోజు వచ్చేసి పొద్దున కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట 108 ప్రదక్షిణాలు అయితే తిరుగుతూ ఉంటుంది ఆమె. అది కానీ చూపిస్తాను చూడండి ఆమెను. ప్రతి ఒక్కరి కోరికలు అయితే తీరుతున్నాయండి. అందుకని నేను 3 మంత్స్ నుంచి రావాలని అనుకున్నాను, పిల్లల్ని తీసుకొని ఒకసారి నిద్ర చేద్దామని చెప్పి. సండే వచ్చి సాయంత్రం 4:30కు వచ్చాం కదా. వచ్చేసి మండే 10కంతా బయలుదేరిపోయాము. నిద్ర చేసి దేవుడి దర్శనం చేసుకొని చాలా బాగుందండి గుడి అయితే. చాలా ప్రశాంతంగా విశాలంగా పడుకోవడానికి కానీ మనకు నీళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా బాగుంది, చాలా సేఫ్టీగా ఉంది. పల్లెటూరు వాతావరణం అన్నమాట. నాకంటే పల్లెటూరు అంటే చాలా ఇష్టం. చాలా బాగుంది బయట కానీ లోపల కానీ. దేవుడి ఫోటో చూసి శివుడిది. ఇవన్నీ రేపు పొద్దున అభిషేకానికి మొత్తం క్లీన్ చేసి పెట్టారు సామాన్లన్నీ. గుడి మొత్తం చూపిస్తాను చూడండి. జనాలు అయితే ఎవ్వరు రాలేదండి, ఫుల్గా వచ్చారు. మేము పోయిన తర్వాత పొద్దున్నాక వస్తానే ఉన్నారు. మేము పోయి మా పనులన్నీ చేసేసుకొని, అంటే పిల్లలకి తినిపించుకోవడము, పిల్లలు ఇంకా తిరుగుతా చాలా బాగా ఆడుకున్నారు. పిల్లలే ఎక్కువ ఉన్నారు. ఈ సమాధులు వచ్చేసి గుళ్ళోనే ఉన్నాయండి. ఈ సమాధులు పూజారులు అనమాట. తరతరాల నుంచి పూజారులు పూజలు చేస్తూ ఉంటారు కదా, పెద్ద పూజారి. వాళ్ళు చనిపోయిన వాళ్ళని ఇక్కడే సమాధి చేశారు. 3 సమాధులు అయితే ఉన్నాయండి. వాళ్ళు చనిపోయిన వాళ్ళని ఇక్కడ పూజారులని ఇక్కడ పెట్టారనమాట. చూడండి, ఆ పక్క మా పాప పరిగెత్తా ఉంది చూడండి. ఇంకా ఆమెకు బాగా పండగ అయిపోయింది. జైల్లో నుంచి ఖైదీలను విడుదల చేస్తే ఎంత ఎంజాయ్ చేస్తారో అట్లా మా ఇంట్లో నుంచి బయటకు వచ్చామని ఆమె ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదు. ఇక్కడే అన్నమాట. ఇక్కడ ఇవి సమాధులు. ఆ దేవుడి దగ్గర ఎవరైతే పూజారిగా చేశారో వాళ్ళని ఇక్కడైతే పెట్టారంట. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. చాలా విశాలంగా పిల్లలు ఆడుకోవడానికి కానీ పడుకోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ హోమం చేస్తారు కదా, అది హోమంది. గుడి మొత్తం అయితే నాకు వీలైనంత వరకు అయితే చూపిస్తున్నా. కొన్ని అయితే మిస్ అయిపోయాయి. మళ్ళీ ఒక 2 టైమ్స్ అయితే పోవాలండి, 3 టైమ్స్ పోవాలనుకోని ఉన్నా. ఖచ్చితంగా పోతాను. పోయినప్పుడు నెక్స్ట్ నేను ఏదైతే మిస్ అయిపోయానో వీడియోలో అదైతే ఖచ్చితంగా మీకైతే ఇంకొకసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను.
మీరు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా అడ్రస్ అయితే పూర్తి అడ్రస్ నేనైతే చెప్తున్నాను చూడండి. మేమైతే ఉండేది కడపలో అండి. మీరు ఎక్కడున్నా కూడా మీరు నెల్లూరు బస్ ఎక్కి, నెల్లూరు బస్ ఎక్కిన తర్వాత రాపూర్ అనండి. రాపూర్ అంటే దింపుతారనమాట మనల్ని రాపూర్లో. అక్కడ నుంచి బస్ స్టాండుకి బయటకు వస్తానే మనం మెయిన్ రోడ్డు మీదకి డక్కిలి అనే ఆటోలు అరుస్తూ ఉంటే షేర్ ఆటోలు డక్కిలి దగ్గర ఆపమంటే మనకి ఒక మనిషికి 30 రూపీస్ తీసుకొని ఒక మనిషికి 30 రూపీస్ తీసుకుంటారు. మనకే వేలంపల్లిలో కాబట్టి డైరెక్ట్ రావాలంటే 200 అట్లా తీసుకుంటారు. ఒకవేళ సపరేట్గా మనము ఆ ఆటో దిగి ఇంకొక ఆటో ఎక్కడం ఎందుకని డైరెక్ట్గా దింపమంటే దింపుతారు. కాకపోతే షేర్ ఆటోలు ఎక్కామంటే ఫస్ట్ టైం పోయే వాళ్ళైతే ఎటువంటి భయం లేకుండా జాగ్రత్తగా పోవచ్చు. ఈమె అండి ఆమె చూడండి కింద పడి కన్ను దెబ్బ తగిలిందంట. ఇంకా అప్పటి నుంచి దేవుడి దగ్గరే ఉండాలని నిర్ణయించుకున్నా నేను. అందుకని ఇక్కడే ఉండి ఇక్కడే ప్రదర్శనలు చేసుకుంటా దేవుడి దగ్గరే ఉన్నా. నేను నాకు వచ్చే ప్రతి ఒక్క రూపాయి దేవుడి హుండీలోనే వేస్తాను, నేను వాడుకోను. ఎవరేమన్నా పెడితే తిని బతికి ఇక్కడే ఉంటాను నేను అని చెప్పి చెప్తుంది. ఇంకా వచ్చేసి ఆమె వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఇక్కడే అంట, దేవుణ్ణి దర్శించుకొని దేవుడి దగ్గరకి వచ్చేవాళ్ళంట ఆమె వాళ్ళ అమ్మ నాన్న కూడా. అట్లా ఈమెకు తెలుసంట ఈ గుడి చాలా ఏళ్ళ నుంచి తరతరాలు అంటే ఒక 3 తరాల నుంచి ఉంది అని చెప్తుందామా. ఇలా ఎందుకు తిరుగుతున్నావు అంటే నేను ప్రతిరోజు తిరుగుతాను 108 చుట్లు నేను మొక్కుకున్న దేవుడికి. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి నాకు, అందుకని చెప్పేసి ఇక్కడే దేవుడి దగ్గరే ఉందాం అనుకొని ఇక్కడే తిరుగుతా ఇక్కడే ఉన్న దేవుడి దగ్గరే చాలా బాగుంది. దేవుడు నన్ను చాలా చాలా కష్టాల నుంచి బయట వేసిండు. ఏది కోరుకున్నా కూడా జరుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు కూడా ఆర్థిక పరంగా కానీ ఇంకా ఆరోగ్యపరంగా కానీ మీకు ఎటువంటి జాబ్స్ పరంగా కానీ ఎటువంటి సమస్యలున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ ఒక కోరిక కోరుకొని దేవుడికి నేను ఇదిగో నాయన నాకు ఇదిగో ఈ శక్తి వరకు నేను ఏదైతే మీకు నేను ఇది ఇవ్వగలను, నా కోరిక నెరవేర్చు అని భక్తితో ఒక నమ్మకంతో మనము దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు అని అయితే చెప్పింది. మా అత్త కూడా వచ్చిందనమాట ఇక్కడికి, అందుకని చెప్పి నాకు తెలుసు, లేకపోతే నాకు తెలియదు. మా అత్త వచ్చినప్పుడు నాకు చెప్పింది ఇట్లా దేవుడి దగ్గర పోయినా బాగుంది, దేవుడి దగ్గరకి ఏమన్నా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పింది. చూడండి మా పాప, ఈ చిన్న పాప పెద్ద పాప ఇంకా కొంచెం సేపు ఆగితే చూడండి ఫుల్ జనాలు వస్తారు, మీరే చూడండి.
ఎందుకంటే ఇంకా టైం కాలేదు, అందుకని చెప్పేసి మేమైతే ఇంక మబ్బు అయిపోతే మనకు తెలియదు కదా కొత్త అని చెప్పేసి మేము ముందే బస్సు ఎక్కేసి ఒక 4:30కి అయితే వచ్చేసామండి. మబ్బులో మనం కనుక్కోలేము కదా, అందుకని చెప్పేసి కొంచెం వెలుతురుండగానే 4:30, 4:30, 5 లోపల రావాలని చెప్పేసి బయలుదేరాము అక్కడి నుంచి. లెమన్ రైసు ఇంకా వైట్ రైసు, శనక్కాయ పొడి, చపాతీ చేసుకొని వచ్చుకున్నాం ఇంట్లో నుంచి. బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు కదా అని చెప్పేసి పిల్లల్ని ఎక్కడంటే అక్కడ ఆపి తినిపిలేం కదా. మన దగ్గర ఫుడ్ ఉందంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బస్సులో కానీ ఇంకా ఇక్కడ గుళ్ళో కానీ తినొచ్చు అని చెప్పేసి ఇంట్లో నుంచి చేసుకొచ్చాము. ఇదైతే శివలింగం అండి, పెద్దది. మనకు ప్లేస్ అయితే ఇక్కడ పడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. బాత్రూమ్స్కి కానీ బాత్రూమ్స్ నీట్గా ఉన్నాయి, అసలుకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ వచ్చి రాగానే మా పాప బాత్రూమ్కి తొడుకొని పోయింది, పాము కనపడింది అని చెప్పి వెనక్కి వచ్చేసింది. అని పిలిచింటే వాళ్ళు వచ్చి చూసేసరికి లేదు, పాము అయితే వెళ్ళిపోయింది. అదేందో పచ్చగా ఉందంటే ఆ వాళ్ళుండి ఏం చూసి ఏమనుకునిందో, గడ్డిని చూసి ఏమన్నా పాము అనుకునిందేమో అని అన్నారు. కానీ ఆ పాప కాదు కాదు కదిలింది పోయింది అని చెప్పింది. తర్వాత కొంతసేపు ఆగి తొడుకొని పోయినా మా పాప రానని భయపడి రాలేదు బాత్రూంలోకి. నేనైతే ఏం కాదులేరా నేనున్నా అని చెప్పి తొడుకొని పోయి ఇంకా తర్వాత ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేసి మొత్తం అయితే తీస్తున్నా. ఇవన్నీ రూమ్స్ అనమాట. రూమ్లు కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు మనము. డైలీ 300 అంటండి. ఎవరన్నా వచ్చి ఒక 10 రోజులు 15 రోజులు అట్లా ఉండే వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు ఆడ వంట చేస్తున్నారు కదా, వాళ్ళైతే 42 రోజులు ఉండాలని దేవుడి దగ్గర మొక్కుకున్నారంట. ఆమెకు బాగలేదని, ఆమెకు బాగా అయిందంట, ఇప్పుడు బాగుంది నాకు, ఇంకా 2 రోజులు ఆగితే వెళ్ళిపోతా నేను అని చెప్పిండ్రు. అంటే వాళ్ళు ఆమెతో పాటు ఒక ఇద్దరేమో తోడుగా వచ్చిండ్రు. అందరూ వచ్చేసి అక్కడే వంట చేసుకుంటా ఉన్నారనమాట. అక్కడే కట్టెలు, చుట్టుపక్కల పల్లె కాబట్టి కట్టెలు దొరుకుతాయి. ఇంకా పొయ్యి పెట్టుకొని బియ్యము బ్యాళ్ళు అవన్నీ తెచ్చుకొని వాళ్ళైతే చేసుకుంటున్నారండి వంటలు. 42 రోజులు అయితే రూమ్ తీసుకొని రూమ్లోనే ఉందామా, ఆరోగ్యం బాగుండాలని చెప్పి దేవుడికి మొక్కుకొని రోజు వచ్చి ప్రదక్షిణాలు చేసి దేవుడికి దర్శనం చేసుకొని ఆమె ఆమె పని ఆమె చేసుకుంటూ దేవుడి మీద నమ్మకంతో రూమ్లో అయితే 1 మంత్ నుంచి ఉంది అని చెప్పింది నాతో. ఇంకా ఇది వచ్చేసి చెట్టు చూపించాను కదా, అదైతే పిల్లలు లేని వాళ్ళు, వాళ్ళు ఏ చీర అయితే కట్టుకొని వస్తారో ఆ చీర కొంగు తీసి అక్కడ ముడి వేయాలన్నమాట ఆ చెట్టుకి. ఆ చెట్టుకి మన చీర కొంగు చించి ముడి వేస్తే దాంట్లో ఏమేమి పెట్టాలో ఏమో నాకైతే తెలీదు. చీర కొంగు ఒకటే కట్టాలో ఇంకేమన్నా చేయాలేమో తెలీదు. ఆ చెట్టు అయితే పిల్లలు పుట్టడానికి అనేసి చెప్పిండ్రు. ఆమె అయితే ఇందాక కనపడింది కదా, ఆమె అయితే చెప్పింది నాతో. పిల్లలు పుట్టని వాళ్ళకైతే ఖచ్చితంగా పిల్లలు అయితే పుడతారండి.
ఇలా అయితే మొత్తం అయితే ఇక్కడ వాటర్ అండి, మంచినీళ్ళ వరకే. బయట వచ్చేసి కాళ్ళు ముఖం కడుక్కోవడానికి, మన ప్లేట్స్ కడుక్కోవడానికి బయట ఓపెన్ ప్లేస్లో ట్యాప్లు ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ మనము నీళ్లు మాత్రం తాగడానికి అండి, వేస్ట్ అనమాట పూర్తిగా. ఇంకా వచ్చేసి దేవుడి గుడి అయితే చాలా అద్భుతంగా ఉందండి. నైట్ అయితేనే మొత్తం లైటింగ్స్ మొత్తం అయితే వేశారు, చూపిస్తాను అది కూడా. ఇంకా వచ్చి ఇక్కడ మా ఊర్లో మా అత్త వచ్చిందని చెప్పినా కదా, వాళ్ళదైతే నందలూరు అనమాట. నందలూరులో 5 ఏళ్ల నుంచి వాళ్ళకు పెళ్ళైన తర్వాత పిల్లలు లేరని చెప్పేసి ప్రతి ఒక్క హాస్పిటల్కి అయితే తిరిగారండి. వాళ్ళ శక్తికి మించి అయితే తిరిగారు పిల్లల కోసం, కానీ పిల్లలు పుట్టలేదు. ఇక్కడికి వచ్చి మొక్కుకున్న తర్వాత బాబు అయితే పుట్టాడు. వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ లేకోకుండా దేవుడికి ఒక మొక్కు మొక్కుకోగానే వాళ్ళు అనుకునింది అయితే దేవుడు అయితే చేశాడండి. అందుకని నేను మా అత్త అందరం అయితే నమ్మామన్నమాట. డైరెక్ట్గా మేము చూసాము, విన్నాము కాబట్టి, మా ఊర్లోనే కాబట్టి మేమైతే విని చూసాము. బయట అయితే కూర్చున్నాం మేము, ప్రశాంతంగా ఉండండి. బయట అయితే ఎవ్వరు లేరు. కొంతసేపు ఆగితే ఆటోలు, ట్రాక్టర్లు, ఇంకా కార్లు అన్నీ వచ్చేస్తాయి చూడండి. బయట మొత్తం చూపిస్తున్నా. ఇదైతే షాప్ అన్నమాట. ఇక్కడ దారాలు, పిల్లలు తినేటివి, టెంకాయలు, ఇంకా శివలింగాలు, ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. తిరునాళ్ళల్లో ఎట్లుంటాయో అట్లున్నాయి అన్నమాట ఇక్కడ అన్నీ. పొద్దున్నే చూసింటే బయటకు వచ్చి షాపులు మొత్తం పెట్టేశారు. అన్నీ ఎట్లా సెట్ చేసుకున్నారో సెట్ చేసుకున్నారు. ఇక్కడ ఏం లేవు కదా ఇప్పుడు. పొద్దునైతే ఫుల్గా ఉన్నారు. ఇది ఒక్క షాప్ తప్ప నాకు ఏ షాప్ కనపడలే నేను నిన్న పోయినప్పుడు. పొద్దున్న తెల్లారంగానే షాపులు అయితే ఒక 3-4 షాపులు అయితే పెట్టేసుకున్నారండి చాలామంది వచ్చి. చూడండి, ఇలా ఆటో నిండా అయితే ఫుల్గా వస్తున్నారు జనాలు. వీళ్ళైతే చేపలు అమ్మేవాళ్ళు ఇక్కడ కూర్చున్నారు కదా, చేపలు పెట్టుకొని అక్కడ. ఆ చేప తీసుకొని మనం పడుకోవడానికి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే లేదు. దుప్పట్లు ఎత్తుకొని పోయి దుప్పట్లు పరుచుకొని దుప్పట్ల మీద పడుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. మేమైతే చాప తీసుకోలేదు. పెద్దది రగ్గు ఒకటి తీసుకొని పిల్లలకు కప్పుకోవడానికి ఒక రగ్గు, కింద పరుచుకోవడానికి ఒక రగ్గు అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. చేపలు అయితే కొనుక్కోలేదు మేము. ఇలా అయితే కార్లలో వచ్చారండి. ఆవులు అయితే చాలా ఉన్నాయండి. గుళ్ళోకి వస్తే వాళ్ళైతే తోలినా కూడా బయటికి పోవు, గుళ్ళో నుంచి గుళ్ళోనే తిరుగుతూ ఉంటాయి ఆవులు. చూడండి, ఈ కార్లో వాళ్ళు వచ్చేసి మాకు అప్పటికి తెలీదు. మేము వెళ్ళి లోపల పడుకున్న తర్వాత మా పక్కనే వాళ్ళు కూడా వేసుకొని పడుకున్నారు. అప్పుడు చెప్పారు మా అమ్మ మా నాన్న అందరూ ఇక్కడికే వచ్చేవాళ్ళు. మేము మా అమ్మ మా నాన్న, మా అమ్మ మా నాన్నకి పిల్లలు లేనప్పుడు మేము మా అమ్మ మా నాన్న మొక్కుకున్నారు ఇక్కడ వచ్చి పిల్లలు పుట్టాలని, మేము పుట్టాము అని చెప్పి చెప్పాడు ఒక ఆయన. అయితే ఏజ్ అయితే ఒక 60-50 అట్లుంటుంది ఆయన అయితే చెప్పాడు. మా పక్కనే వాళ్ళు కూడా పడుకునింది. ఇలా అయితే మేము క్యారీ అయితే తెచ్చుకున్నాం కదా, తినేసాం, నైట్ పడుకున్నాం అనమాట. తెల్లవారుజామున 4 గంటలకైతే లేసానండి. లేచి ఏ బట్టలతో అయితే ఉన్నామో ఆ బట్టలతో ఫుల్గా తడిపేసుకోవాలి. తడి బట్టలు మన తల స్నానం చేయాలి. బట్టలన్నీ తడిపేసుకొని తడి బట్టలతో అయితే నేనైతే ప్రదక్షిణాలు చేస్తున్నా. ఈమె కూర్చుని ఇలా దేవుడికి ఏమంటారో నాకు తెలీదు, ధ్యానం చేస్తుంది అనుకుంటున్నా నేనైతే, నాకైతే తెలియదు పూర్తిగా. అందరు పడుకొని ఉన్నారు చూడండి. నేనైతే తడి బట్టలతో చుట్లు తిరగాలని చెప్పేసి మొక్కుకున్నా, అంటే మంచిదని చెప్పేసి నేను కూడా తిరుగుతున్నాను. నాకు చెప్పారు నైటే ఇట్లా తిరుగు, నువ్వేమనుకున్నా జరుగుతుంది అని చెప్పింటే నేనైతే పొద్దున్నే లేచి ఇలా చుట్లు అయితే తిరిగిన తర్వాత కొంచెం సేపు తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ నేను కొన్ని వేసాను అనమాట. ఇవి ఆకులు గుర్తు కోసం అండి. మనం ఎన్ని చుట్లు తిరగాలనుకుంటే అన్ని చుట్లు తిరగచ్చు. అన్ని ఆకులు పీక్కొని అక్కడ గుర్తుగా పెట్టామంటే ఆకులు అయిపోతాయి కదా, అప్పుడు మన ప్రదక్షిణాలు కూడా అయిపోయినట్లే. చూడండి అందరు నిద్రపోతున్నారు, కొంతమంది అయితే లేచి తిరుగుతున్నారు. ఇప్పుడైతే 5 అయింది అనమాట టైము. నేను 4 గంటలకు లేచాను. 5 గంటలకు వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా పాప లేచింది. మా పాప లేచింది కాకుండా చిన్న పాపను కూడా లేపింది, పోదాం ఆడుకుందాము, ఈ పాప ఉంటే నన్ను బయటికి రానీరని చెప్పి. ఆ పాప లేచింది కాకుండా చిన్న పాపను కానీ లేపి నేను పోయేసరికి నిలబడుకోనుంది. నేనైతే ఎక్కడ పోయినరు ఈ పిల్లోళ్ళు అని చూస్తూ ఉన్నా, కనపడలే నాకు ముందు. ఈ పక్క చూస్తా ఉన్నా, ఇక్కడ చూస్తే ఇక్కడ కూర్చొని ఉంది. ఇక్కడ చూడండి, లేచి ఈ పాపను లేపి నేను లేపలేదు, ఈ పాప లేచిందని చెప్తుంది. ఇంకా సరేలే లేచిండ్రు కదా రాండి ఇంకా అని చెప్పేసి బయటికి రమ్మని చెప్పిన వీళ్ళందరూ పడుకొని ఉన్నారు బయట కూడా. ఇంకా తెల్లవారిన తర్వాత చూడండి ఎంత బాగా దేవుడికి కుంకుమ, పసుపు, టెంకాయలు ఇంకా పూలు వేసి బాగా అలంకరించారు దేవుణ్ణి అయితే. వచ్చిన వాళ్ళందరూ టెంకాయ కొట్టి ఇంకా నైవేద్యము అవన్నీ చేసుకుంటారు అనమాట. పొంగల్ చేస్తారండి. పొంగల్ అంటే ఇది బెల్లం వేసి, ఇంకా శనగ బెల్లం వేసి కొన్ని బియ్యం వేసి ఉడకబెట్టి వాళ్ళ చేతులతో దేవుడి దగ్గర సమాధులు ఉన్నాయి కదా, ఆ సమాధుల దగ్గర పెట్టి 10 మందికి భోజనాలు పెట్టాలనుకుంటే ఆ బెల్లం అన్నమే ప్రసాదంగా పెడతారనమాట. నేనైతే ఏం పెట్టలేదండి. ఫస్ట్ రోజు మనం పోయి చూసుకొచ్చుకుందాం పదా అని చెప్పేసి చూసి దర్శనం చేసుకుని వద్దామని చెప్పేసి వచ్చేసాము. వినాయకుడికైతే ఫుల్గా దండలు వేసేసి నింపేశారు, వినాయకుడు కనపడడం లేదు. శివుడి దగ్గర అయితే శివుడు అయితే చాలా బాగుందండి. ఈ పటం అయితే చాలా బాగుంది శివుడిది. నిన్న నేను చూపించాను కదా ఇవి చూడండి. ఇప్పుడు బాగా పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టి చాలా బాగా చేశారు.
ఇలా అయితే మొత్తము పొద్దున్నే లేచి స్నానాలు అంటే ప్రదక్షిణలన్నీ అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఊరికి వెళ్ళిపోవాలి కదా, వీడియో అంతా చూపిస్తున్నాను అనమాట. ఎంతమంది వచ్చారు ఏమని, చాలామంది వచ్చారండి, తక్కువ ఏం రాలేదు ప్రజలు అయితే. చాలా నమ్మకంతో ఇక్కడ చూడండి, వాళ్ళు వండుకొని వచ్చి వాళ్ళ చేతులతో సొంతంగా కట్టెల పొయ్యి మీదనే అండి ఉండేది. వండి దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళకి కొంతమందికి వాళ్ళు ఎంతమందికి పెట్టాలనుకుంటారు కదా అంతమందికి పెట్టేసి వాళ్ళు కూడా ఇంకా దేవుడికి దర్శనం చేసేసుకొని వెళ్ళిపోతారనమాట. చూడండి ఇక్కడ షాప్ లేదు నిన్న అయితే నేను వచ్చినప్పుడు. ఇవన్నీ షాపులే అండి. ఎట్లా వాళ్ళు చేసుకున్నారో పొద్దున్న లేచేసరికి షాపులు అన్నీ ఉన్నాయి. ఇంకా బొమ్మలు దారాలు అన్నీ పెట్టుకున్నారు. మేమైతే దర్శనం చేసేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. పొద్దున్నే పిల్లల్ని రెడీ చేసేసి దర్శనం చేసేసుకొని టెంకాయ కొట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఆటో వచ్చేసింది, ఆటోలోకి కూర్చున్నాము. ఇక్కడ నుంచి మనం డక్కిలికి వెళ్ళాలి. డక్కిలి నుంచి మళ్ళీ రాపూర్కి వెళ్ళాలన్నమాట. రాపూర్ బస్ స్టాండ్ దగ్గర ఆపమంటే ఆపుతారు. ఇలా అయితే మేమైతే బయలుదేరిపోయాము. ఇంతే అండి. ఇంకా ఏమన్నా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి.
అవి స్వీట్లు, బాదుషా. వాడు తీసుకున్నా.
తీసుకున్నా, నువ్వు తీసుకోపో, అవసరంలా.
నేను వెనకాల నుంచి వస్తాను.
ఎవరు మాట్లాడు.